BrahmaMuhurtham శాస్త్రం చెప్పిన అద్భుత రహస్యం. ఉదయం 4 గంటల నుండి 6 గంటల మధ్య సమయాన్ని BrahmaMuhurtham అంటారు. ఈ సమయం ఎందుకు పవిత్రం? ఎందుకు ఈ సమయంలో పూజ చేస్తే ఫలితం త్వరగా వస్తుంది? రహస్యం 1, మనసు నిర్మలంగా ఉంటుంది. రాత్రంతా శరీరం విశ్రాంతి తీసుకున్న తర్వాత మన మనసు పూర్తిగా శాంతంగా ఉంటుంది. ఈ సమయంలో చేసే జపం మన బుద్ధిని పదును పెడుతుంది. రహస్యం 2, దేవతల శక్తి పెరుగుతుంది. హిందూ శాస్త్రాల ప్రకారం BrahmaMuhurtham సమయంలో దేవతల శక్తులు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. ఈ సమయంలో ఒకసారి ఓం నారాయణాయ నమః అనగానే రోజంతా మన ఆలోచనలు సానుకూలంగా మారతాయి. రహస్యం 3, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఉదయాన్నే శుభవాయువు మన శరీరంలోకి చేరుతుంది. మన హృదయానికి, మెదడుకు ఇది అత్యంత లాభదాయకం. ఎలా ఉపయోగించాలి? తెల్లవారుజాము 4:30 లేచి 5 నిమిషాలైనా ధ్యానం చేయండి. ఒకటి దీపం వెలిగించి దేవుని నామస్మరణ చేయండి. రోజుకి ఒకసారి శ్లోకం చదవండి. ఈ చిన్న అలవాటు జీవితంలో శాంతి, ఆనందం, ఐశ్వర్యం తెస్తుంది.